వాక్యం అద్దం అండి. చెప్పండి, వాక్యం అద్దం. అద్దం ఎదుట మనం నిలబడినప్పుడు మన ముఖంలో ఉన్న లోపాలు, లేక మన శరీరంలో మనం ధరించిన వస్త్రాల్లో ఉన్న ఆ లోపాలు మనం గ్రహించి ఎట్లయితే మనం సరి చేసుకుంటామో, వాక్యం అనే అద్దం దగ్గర ఈ పూట మనం నించోబోతున్నాం. వాక్యం అనే అద్దం దగ్గర మనల్ని మనం చూసుకోబోతున్నాం. చూసుకుంటున్నప్పుడు ఏదైనా ఉంటే బోధించే నేను, వాక్యం వింటున్న మీరు, మనందరం సరి చేసుకోవాలి. ఇందులో ఎవ్వరు చెప్పండి, ఎవరు సరి చేసుకోకూడదు అనడానికి లేదు. బోధించే నేను సరి చేసుకోవాలి, వాక్యం వింటున్న మీరు కూడా సరి చేసుకోవాలి. ఇది అవసరం. ఎందుకంటే ప్రతి దైవజనుల్లోనూ ప్రతి విశ్వాసులోనూ ఉండవలసిన లక్షణం. బైబిల్లో ఒక మాట చెప్పబడింది. దేవుని పిల్లలను బైబిల్ ఏమని చెప్పిందంటే దీపం అని చెప్పిందండి. చెప్పండి, ఏమని? దీపం. యోహాను గురించి మనం చదువుతాం కదా, చదవండి. ఉపోద్ఘాతంగా ఈ మాటలు మీకు అవసరం. తర్వాత ఓ చిన్న వర్తమానాన్ని నేను మీకు ఇస్తానండి, పెద్దగా ఏం చెప్పను, ఓ చిన్న వర్తమానాన్ని. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం అండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదవ వచనం. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. బాప్తిసమిచ్చు యోహాను గురించి యేసయ్యే స్వయంగా చెప్తున్న మాట, ఆయన మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండెను. మనం ఆలోచన చేద్దాం. ఒక దీపం మండుచూ ఉండాలంటే, ఒక దీపం వెలుగుచూ అనేకులకు వెలుగివ్వాలంటే గనక ఆ దీపం ప్రతిరోజు సరిచేయబడాలి. అవునంటారా కాదంటారా? ఇప్పుడంటే కరెంట్ వచ్చేసింది మనకి, స్విచ్ చేస్తే చాలు లైట్ వెలిగిపోతుంది. దాన్ని శుభ్రం చేయవలసిన పని లేదు. కొంతకాలం క్రిందకి వెళ్తే మనకి దీపాలు ఉండే, వీధుల్లో స్తంభాల మీద దీపాలు ఉండేవి, మన ఇళ్లల్లో దీపాలు ఉండేవి, లాంతరని కూడా వాటిని పిలిచేవారు. వాటిని ప్రతిరోజు సరిచేయాలి. దానిలో ప్రప్రథమైన భాగం ఏంటంటే దానిలో కిరసనాలు అనగా నూనె ఉందా లేదని చూడాలి. రెండవది ఆ ఒత్తిని సరిచేయాలి. మూడవది పైన సిమ్ ఉంటుంది, ఆ సిమ్ము ప్రతిరోజు తుడవాలి. తుడుచుకోకుండా ఉంచితే గనక ఆ దీపం మండుచున్నప్పుడు ఏమవుతుందంటే, ఆ మండుచున్నప్పుడు కొంత దాన్ని ఏమంటారు, చీకటి.
ఇంకో పదం ఏదో ఉపయోగిస్తారు, మసి మసి ఆ మసక మసక బారుతుంది. ఒకరోజు తొడకుండా అట్లాగే ఉంచామనుకో ఏదో కొద్ది కాంతి వస్తాడు. రెండవ రోజుకి అంత కాంతి కూడా రాదు. ఆ సిమి శుభ్రంగా ఉన్నప్పుడు, ఆ మసక లేనప్పుడు ఎంత వెలిగిస్తాదో అంత వెలుగు రెండో రోజుకు రాదు, మూడో రోజుకు రాదు, నాలుగో రోజుకైతే చిమ్మ చీకటే, మసక మసకే. మండుచు ప్రకాశించుచున్న దీపంగా యోహాను గారు ఉన్నారండి. దీపంతో మనిషి ఎందుకు పోల్చబడ్డాడంటే దీపం రోజు సరి చేసుకోవాలి. అందుకే చెప్పారు, బోధించే నాకు, వాక్యం వింటున్న మీకు ఈ వాక్యం అవసరం. ఇది అద్దం. దీని ముందు మనం నుంచున్నప్పుడు బోధించే నాలో లోపాలు, వాక్యం వింటున్న మీలో లోపాలు కనబడతాయి. అవి మనం సరి చేసుకునటం వలన గత రాత్రి చెప్పిన రీతిగా దేవుని కృపను మనము అనుభవిస్తామండి. నా మాటలు అర్థమైన వాళ్ళు నన్ను అవి తీసేసుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా. ఈ పూట దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకై మనం కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. చూడండి, త్వర త్వరగా కొన్ని మాటలు నేను మీతో చెప్తాను. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం నుండి కొన్ని సంగతులు, ఆరు పదహారు వచనం నుండి కొన్ని సంగతులు అండి మనం చదువుదాం. అందరు తీసుకోండి. రెండవ పేతురు ఒకటో అధ్యాయము పదహారు నుంచి కొన్ని సంగతులు. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలపలేదు గాని ఆయన మహాత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. ఈ పూట ఈ వాక్య భాగముల ద్వారా ప్రభు మనతో మాట్లాడును గాక. బిడ్డలారా, ఈ ఈ యొక్క గ్రంథాన్ని రాసింది ఎవరంటే యేసు ప్రభు శిష్యులలో ప్రప్రథముడుగా చెప్పబడుతున్న పేతురు గారి పత్రిక రాశాడు. అప్పటికి సంఘం చాలా హింసలో ఉంది. అప్పటికి సంఘం చెదరగొట్టబడుతుంది. ఆరాధనలు చేసుకోవడానికి, ప్రార్థనా కూడికలు పెట్టుకోవడానికి, వాక్యాన్ని వీధుల్లో నిలబడి లేక కుటాలు పెట్టి చెప్పడానికి కానీ అవకాశం లేని పరిస్థితి. అందుచేత విశ్వాసులు చెదిరిపోయారండి. చెప్పండి, విశ్వాసులు అందరూ చెదిరిపోయారు. ఆ చెదిరిపోయిన వీళ్ళందరికీ పేతురు గారు సంఘానికి ఆ రోజుల్లో పెద్దగా ఉన్నాడు కాబట్టి యేసు ప్రభు తర్వాత ఆ సంఘం యొక్క బాధ్యత ఆయనకు అప్పగించబడింది కాబట్టి ఆ బాధ్యతలో నిలబడి సంఘానికి ఆయన రెండు ఉత్తరాలు రాశాడు. ఒకటి మొదటి పత్రిక, ఇది రెండవ పత్రిక. అయితే ఈ పత్రికలో ఎక్కువ భాగం మనం ఏం చూస్తామంటే యేసయ్య రాకడను గురించి చూస్తామండి. గత రాత్రి కూడా అవే మనం చెప్పుకున్నాం. యేసయ్య రాకడను గురించి చూస్తాం. అయితే ఆ రాకడను గురించిన వర్తమానాలు చెప్తుంటే కొంతమంది కొంతమంది అవహేళనగా మాట్లాడుతున్నారంట. చెప్పండి ఎలాగా అమ్మా, చెప్పండి ఎలాగా? ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా ఉన్నారు. కొన్ని విషయాలు కొన్ని విషయాలు దేవుని గూర్చిన విషయాలు, భవిష్యత్తును గూర్చిన విషయాలు, మర్మయుక్తమైన విషయాలు సమాజానికి చెప్తుంటే కొంతమంది వాటిని ఎట్లా తీసుకుంటున్నారంటే వేరేగా తీసుకుంటున్నారండి. అందుకే ఇక్కడ అన్న ఆయన అంటాడు, చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలపలేదు. కల్పించిన కథ కాదు ఇది, చమత్కారమైనది కాదు. ఎందుకంటే కథ అనుకుంటున్నారు ఆ రోజు ప్రజలు. ఇది చమత్కారంగా వీళ్ళు చెప్తున్నారు, కల్పించి చెప్తున్నారని వీళ్ళు అనుకుంటున్నారు. ఆ మాటలను, ఆ వాక్యాల్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే తృణీకరిస్తున్నారు. అమ్మా ఏం చేస్తున్నారా? గత రాత్రి చెప్పాను, యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడైన యెహోవా అంటున్నాడు, ఇదిగో ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు. యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు. ఒకవేళ వింటే మీరు నా ప్రజలై ఉంటారు, నేను మీ దేవుణ్ణి అయి ఉంటాను. అయితే మీ హృదయంలో పుట్టే దుష్ట మూర్ఖత చెప్పున మీరంటలేదు, అందుకే మీరు బాగుపడట్లేదు, అందుకే మీరు శాపాల పాలైపోతున్నారు, నా ఆశీర్వాదానికి దూరమైపోతున్నారు. పేతురు గారి ఆవేదన అదండి. మేము చమత్కారంగా ఏం చెప్పట్లేదండి, ఇవి కథలు కాదండి సంగమా, మీరు గుర్తించండి. అక్కడ అంటాడు అక్కడ అంటాడు ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. మా ఎలా చూసారంట వాళ్ళు? మా ఎలా చూసారంట వాళ్ళు చెప్తున్నారు. పేతురు చెప్ మేము కన్నులారా చూచితిమి, నేనైతే చూడలేదు, అనుభవించాను యేసయ్య, ఆయన స్వరాన్ని విన్నాను, ఆయన ఆత్మ అనుభూతిని నేను చెందాను.
ఆ ఆ అనుభూతిని బట్టి, ఆ విధానాలను బట్టి దేవుని చేత ప్రేరేపించబడి దేవుని మాటలు మీకు బోధిస్తున్నాను నేను. నమ్మిన వారు ఒకసారి యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టండి. అట్లా అట్లా పేపర్ తిరిగేయండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి. యోహాను గారు కూడా సాక్ష్యం ఇస్తున్నారు సంఘానికి. సంఘంతో చెప్తున్నారండి, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటమో, కన్నులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనిగొంటమో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవం మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాము, దానిని మీకు తెలియపరుచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసం కలిగినట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. హల్లెలూయా. ఊరకనే చెప్పట్లేదయ్యా, మేము కళ్ళారా చూసాం, మేము తాకాం, మేము అనుభవించాం. యేసయ్య రోజున శరీర రీతిగా ఉన్నారు కాబట్టి తాకగలిగారు, కన్నులారా చూడగలిగారు. ఈ రోజునైతే నాలాంటి దైవజనులు ఎంతో మంది, మీలాంటి విశ్వాసులు ఎంతో మంది ఆత్మరూపిగా ఆయన మనం చూస్తున్నాం. కళల ద్వారా, స్వప్నాల ద్వారా ఆయన నిన్ను దర్శిస్తున్నాడు. ఎవడో ఆయన నిదానించి చూచి బ్రతకలేడు. ఆనాడే కాదు ఈనాడు కూడా ఎవడో చూసి బతకలేడు. కానీ ఏంటంటే ఆయన మహిమను చూపిస్తాడు మనకి. అమ్మ ఏం చూపిస్తాడు రా? చెప్పండి చెప్పండి, ఏం చూపిస్తాడు ఆయన? ఆయన మహిమను చూపిస్తాడు, స్వరం ద్వారా మాట్లాడతాడు. ఆ రోజుల్లో వీళ్ళ తాకారు, ఈ రోజున ఆత్మ మనలను తాకుతుంది, ఆత్మ మనలను బలవ బలవంతపరుస్తుంది, ఆత్మ మనలను ఆయన దారిలో నడిపిస్తాడు.